దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ పూట ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరికి శుభం కలుగునుగాక. ఈ రోజు కొరకు దేవుడు మనకిచ్చిన ఒక మంచి మాట, నాకు మేలు కలుగునట్లుగా నన్ను దృష్టించుము. నెహెమ్యా గ్రంథం 5వ అధ్యాయము 19వ వాక్యం. చాలా అద్భుతమైనటువంటి మాట. ఎంత గొప్ప మాట ఈ పూట కొరకు దేవుడు మనకిచ్చారు. అయ్యా, నాకు మేలు కలుగునట్లుగా నన్ను దృష్టించుము. నిజమే, దేవుడు దృష్టి పెడితే తప్పకుండా మనకి మేలే కలిగిద్ది. కనుక నన్ను చూడు, నన్ను ఒకసారి చూడండి, నన్ను ఒకసారి గుర్తు చేసుకోండి, నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, నీ కను దృష్టి నా మీద ఉంచండి అని కొన్నిసార్లు కొంతమంది మనుషుల దగ్గరికి వెళ్ళి మనం రిక్వెస్ట్ చేస్తూ ఉంటాం. అయ్యా, మీ దయ ఉండాలి, మీ చూపులు ఉండాలి, మీ హస్తం ఉండాలి అని మనుషులను మనము ఎంతగానో ప్రాధాయపడుతుంటాం. కానీ ఏ మనుషులు మనలను చూసినా, ఎంతమంది మన వైపు చూస్తున్నా ఒకవేళ ఏమీ జరగకపోవచ్చు. కానీ దేవుడు గనక మన మీద దృష్టి పెడితే, దేవుని కనుదృష్టి మన మీద పడితే, దేవుని యొక్క చూపులు మన మీద పడితే తప్పకుండా మనకి మేలు కలిగిద్ది. అందుకనే మనందరం కూడా దేవునికి ప్రార్థన చేయాలి. దేవా, నన్ను ఒకసారి దృష్టించుము, నన్ను ఒకసారి చూడుము అని చెప్పేసని దేవుణ్ణి అడగాలి. దేవుని కనుదృష్టి మన మీద పడేటట్లుగా మనం జీవించాలి. చాలాసార్లు మనం మనుషులు కనుదృష్టి మన మీద పడాలని తాపత్రయపడి వారి ముందు అనేక రకాలైన హావభావాలు వ్యక్తపరిచేస్తుంటాం, అనేక రకాలైన హావభావాలు వ్యక్తపరిచేస్తుంటాం. కానీ మనుషులు దృష్టి పెడితే జరగనిది దేవుడు దృష్టి పెడితే, దేవుడు మనసు పెడితే జరుగుతుంది. అందుకని ఈ రోజున మరొక ప్రార్థన మనం చేయాలి. అదేమిటో తెలుసా? అయ్యా, నాకు మేలు కలుగునట్లుగా నన్ను దృష్టించుము, నన్ను ఒకసారి చూడుము ప్రభువా అని ప్రభువుకి ప్రార్థన చేద్దాం. ఆమేన్.